ఇన్స్టాగ్రామ్ సంస్థ నా అన్వేష్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని బ్లాక్ చేసింది. ఎందుకొరకు బ్లాక్ చేసింది అని అంటే తన పైన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాక భారతదేశంలో మొత్తం కూడా తనపై కంప్లైంట్ చేయడం మూలాన ఆ మెటా సంస్థ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను బ్లాక్ చేసి పెట్టింది. ఎందుకు బ్లాక్ చేయాల్సి వచ్చింది అని అంటే తను మాట్లాడే మాట తీరు, తను వ్యక్తపరిచే హావభావాలు ఇతరుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నాయి అని చాలా ప్రదేశాలలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం మూలాన ఆ కంప్లైంట్ను పరిగణలోకి తీసుకొని మెటా సంస్థ తన యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను బ్లాక్ చేసి పెట్టింది. దానికి తను మళ్ళీ సోషల్ మీడియాలోకి వచ్చి అదే మెటా సంస్థ అయినటువంటి ఫేస్బుక్లో, యూట్యూబ్లోకి వచ్చి తను మళ్ళీ వ్యంగ్యంగా మాట్లాడుతూ వ్యంగ్య ప్రసంగాలు చేస్తూ ఇన్స్టాగ్రాము బ్లాక్ చేస్తే నాకు వచ్చే ఆమ్దాని ఏం లేదు, దానివల్ల నాకు రూపాయి సంపాదన లేదు, రెండు మిలియన్ సబ్స్క్రైబర్లు ఉండే, రెండు మిలియన్స్ ఫాలోవర్స్ ఉండే, అందులో నుంచి నాకు ఒక్క పైసా అన్న పైసా కూడా నాకు రాదు, అది ఉన్నా ఒకటే ఊడినా ఒకటే అని తను మాట్లాడిన మాటలు విన్నప్పుడు ఒక రకంగా తన యొక్క గర్వము, తన యొక్క మానసిక స్థితి, తన యొక్క ఆలోచన విధానము బయటపడింది. తను ఎంత గర్విష్ఠిగా ఉన్నాడు అనేదానికి ఇదొక ఉదాహరణ. ఎందుకొరకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు చాలామంది ఇన్స్టాగ్రామ్ ద్వారానే ఫేమ్ అయ్యారు, వాళ్ళకు పేర్లు వచ్చినాయి, వాళ్ళకు ఫాలోవర్స్ పెరిగారు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో ఫేమ్ అయిన తర్వాతనే ఆ తదనంతరం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఫేస్బుక్ పేజ్ ఓపెన్ చేసి ఈరోజు డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. మరి ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఫేమ్ కాకుండా ఇటు ఫేస్బుక్లో కానీ ఇటు యూట్యూబ్లో కానీ ఫేమస్ అయిన వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ అనేది ఇప్పుడు వాడుతున్న ప్రజలలో ప్రజాదరణ పొందింది. దాని మీద అనేక విమర్శలు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ అవుతూ వాళ్ళకున్న టాలెంట్ని బయటపెట్టి ఫేమ్ అయ్యి ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్నారు. అలాంటిది దాన్ని నువ్వు అది పోతే నాకేం అవసరం లేదు, దానివల్ల నాకు ఏం ఆమ్దాని లేదు, అది ఒక ఎంటికతో సమానమని నువ్వు తీసి పాడేస్తున్నావు. ఇది తప్పు అన్వేష్. నీకు ఫేమ్ రావడానికి, నువ్వు ఫేమస్ కావడానికి నీకు ఇన్స్టాగ్రాము ఎంత ఉపయోగపడిందో నీ మనసుకు తెలుసు. సరే, ఇన్స్టాగ్రామ్ గురించి పక్కకు పెడదాం, కానీ నువ్వు మాట్లాడే మాట తీరు, నువ్వు వ్యక్తపరిచే హావభావాలు సరైనది కాదు, సరైనవి కావు.
చాలామంది గమనిస్తూ ఉన్నారు, చాలామంది నిన్ను ఫాలో అవుతూ ఉన్నారు. నువ్వు మాట్లాడే మాట తీరును బట్టి, నువ్వు చేసే ప్రసంగాలను, నువ్వు చూపించే ప్రదేశాలను, నువ్వు పెట్టే పోస్టులను, ఇవన్నిటిని కూడా గమనిస్తూ ఉన్నారు. నీకు అవసరమా చెప్పు. ఈరోజు ఇన్స్టాగ్రాము నిన్ను బ్లాక్ చేసింది, రేపు ఫేస్బుక్ బ్లాక్ చేయదని గ్యారంటీ లేదు. ఆ తదనంతరం యూట్యూబ్ కూడా బ్యాన్ చేస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకో, ఒకసారి ఆలోచించుకో. కోట్లు సంపాదించుకున్నా, లక్షలు ఎనకేసుకున్నా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, నాకు ఈ సోషల్ మీడియాతోటి అవసరం లేదని కూడా నువ్వు భవిష్యత్తులో చెప్తావు కూడా. ఎందుకంటే తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, ఉచ్చిలి పడతారు, ఉచ్చిలి ఉచ్చిలోడు అంటారు కదా, ఉచ్చిలి, అరే వాడు చూడరు ఎంత ఉచ్చిలోడు ఉన్నాడో అని. నువ్వు కూడా అట్లనే ఉచ్చిలి పడుతున్నావు. ఈ ఉచ్చిలి పడడం వల్ల నీకే నష్టం కానీ నీ ఫాలోవర్లకు కానీ సమాజానికి కానీ ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలకు కానీ ఎలాంటి నష్టము వాటిల్లదనే విషయం మర్చిపోకు. అలాగే నువ్వు మాట్లాడే మాటలు ఇతరుల మనోభావాలను దెబ్బతీస్తున్నాయనే విషయము నీకు అర్థమైతలేదు. అయితే నీకు లైకులు, షేర్లు, కామెంట్లు బాగా వస్తున్నాయి కాబట్టి నీవు సోషల్ మీడియాలో నీకంటూ ప్రత్యేకమైన ఫాలోవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్లు ఉన్నారు అని నువ్వు విర్రవీగుతున్నావు. ఇప్పుడున్న ఈ కాలంలో ప్రజలు దేన్ని ఇష్టపడుతున్నారు అని అంటే కాంట్రవర్సీ విషయాలను బట్టి, కాంట్రవర్సీ విషయాలు మాట్లాడిన వాళ్ళకే ఈ రోజులో సోషల్ మీడియాలో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ లైక్లు, షేర్లు, కామెంట్లు వస్తున్నాయి. అయితే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి వాళ్లకు సపోర్ట్ చేయడం అనేది తప్పు అనేది కూడా ఈ కామెంట్లు చేసేటోళ్ళను, ఈ లైక్లు చేసేటోళ్లకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇన్స్టాంట్ రియాక్షన్ కోరుకుంటున్నారు ప్రజలు, కానీ అది కరెక్ట్ కాదు. కాలం తన నిర్ణయాన్ని తెలియజేస్తుంది. ఇప్పుడు అనంగానే ఇప్పుడు పని అయిపోవాలి, ఇప్పుడు చేయంగానే ఇప్పుడు పని కావాలి అనే విధంగా నేటి సమాజము ఉన్నది. అలాంటి వారే నీకు లైక్లు, షేర్లు, కామెంట్లు చేస్తున్నారనే విషయము నువ్వు మర్చిపోవద్దు. ఇట్లా నువ్వు ఈ ప్రభుత్వాల మీద, ఈ ప్రజల మీద, ఈ దేవి దేవతల మీద నువ్వు చేసే కామెంట్లు, నువ్వు మాట్లాడే మాటలు అందరూ గమనిస్తూ ఉన్నారు. శిశుపాలునికి శ్రీకృష్ణుడు ఒక షరతు పెట్టిండు, నువ్వు ఎన్నైనా మాట్లాడు, కానీ నీ ప్రతి తప్పు కూడా లెక్కించబడుతుంది. నూరు తప్పులు ఎప్పుడైతే నువ్వు చేస్తావో ఆ రోజు నీకు శిక్ష విధించబడుతుంది అని చెప్పిండు. అన్నట్టుగానే నూరు తప్పులు చేయంగానే తన తల నరికేసిండు శ్రీకృష్ణ భగవానుడు. అర్థం చేసుకో. నీవు కూడా ఉచ్చిలి పడుతున్నావు, విర్రవీగుతూ మాట్లాడుతున్నావు. నాకు తెలుసు అనే జ్ఞానంతో నేను ప్రపంచ యాత్ర చేసినే, నాకున్న జ్ఞానంలో వీళ్లకు, ఈ ప్రజలకు, ఈ నాయకులకు, ఈ దేవుణ్ణి నమ్ముకునే వాళ్లకు, ఈ దైవ గ్రంథాలను పఠించే వాళ్లకు, ఈ ఆధ్యాత్మికవాదులకు లేదని నువ్వు విర్రవీగి మాట్లాడుతున్నావు. కానీ ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. అర్థం చేసుకో. నీకు అనవసరమైన విషయం, పనికిరాని విషయం ఇదంతా కూడా. నీ పనేదో నువ్వు చేసుకుంటావో, నీ పనేదో నువ్వు చేసుకుంటావో. నువ్వు ఒక ప్రపంచ యాత్రికుడిగా ఇటు ఆంధ్ర, ఇటు తెలంగాణ రాష్ట్రాలలో నీకు ఒక మంచి పేరుంది. నువ్వు మాట్లాడే మాటలు చాలామంది ఇష్టపడతారు. నువ్విచ్చే సందేశం వలన చాలామంది నిన్ను ఇన్స్పైర్గా తీసుకున్నారు. కానీ పనికిరాని విషయాలను నీవు తీసుకొని ఆ పనికిరాని విషయాల మీద విశ్లేషణ చేసి నిన్ను నువ్వు దిగదార్చుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వస్తున్నావు. ఇన్స్టాగ్రామ్ బ్యాండ్ అయింది అని అంటే నెక్స్ట్ ఫేస్బుక్, ఆ తర్వాత యూట్యూబ్, ఇది కామన్. అయితే నువ్వు ఈ సందర్భంగా కూడా ఇంకొక మాట కూడా చెప్తావు, కోట్ల రూపాయలు నేను వెనకేసుకున్నా, నేను షేర్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టినే, నేను కూర్చొని తిన్నా ఒడిచిపోనంత డబ్బు నేను సంపాదించిన, నాకు ఇది అవసరం లేదు అని కూడా నువ్వు రేపు తింగరగా మాట్లాడతావు. దాని విషయంలో ఎలాంటి అనుమానం అయితే లేదు. కానీ మనిషి బ్రతికితే మంచిగా బతకాలి, నలుగురికి నచ్చేటట్టుగా బతకాలి, నలుగురికి ఉపయోగపడేటట్టుగా బతకాలి. అంతేగాని ఈగోకు పోయి, అహంకారానికి పోయి నేనే జ్ఞానవంతుని, నాకే తెలివి ఉంది అని చెప్పి అందరి మీద నీ యొక్క వితండ వాదంతో నువ్వు పోస్టులు పెడుతూ మాట్లాడుతూ హావభావాల్ని వ్యక్తపరుస్తూ నిన్ను నువ్వే దిగజార్చుకుంటున్నావు. నీ డబ్బు, నీ ఆస్తి, నీ సంపాదన ఎవడు చూడడు. నువ్వు మాట్లాడే మాట, నువ్వు చేసే మంచితనం, నలుగురికి ఉపయోగపడే విషయాలనే జనాలు ఎక్కువగా గుర్తుంచుకుంటారు. అర్థం చేసుకుంటావని నేను ఈ సందర్భంగా ఈ సోషల్ మీడియా ద్వారానే నీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయితే ఒక విషయం ఎప్పుడైనా గుర్తుంచుకో, ఈ కులాల జోలికి, ఈ మతాల జోలికి వెళ్ళినామనుకో మనల్ని తొక్కి పడేస్తారు. మనం చేయాల్సిన పని ఏది మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఈ కులాలు, మతాలు మనం పట్టించుకుంటూ అందులోని విషయాల్ని మనము ఏలెత్తి చూపెట్టినామనుకో, ఈ సమాజంలో వాటిని ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితులలో లేరు. మనకంటే ఎక్కువ జ్ఞానవంతులై ఉంటారు, మనకంటే తక్కువ అజ్ఞానులు కూడా ఉంటారు. అలా అలాంటి ఈ సమాజంలో నేనేదో పుడింగిని, నాకు అన్నీ తెలుసు అని ఇటు రాజకీయంగా, ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు సామాజికంగా నువ్వు మాట్లాడే మాటల వలన నిన్ను నువ్వు దిగదార్చుకొని నీవు అధ పాతలానికి వెళ్ళిపోతున్నావు. గుర్తుంచుకో, ఇకనైనా నిన్ను నువ్వు మార్చుకో. ఈ కాంట్రవర్సీ విషయాలను పక్కకు పెట్టి హాయిగా ప్రపంచ యాత్ర చేసుకుంటూ నలుగురికి ఉపయోగపడే విషయాల్ని చెప్పుకుంటూ హాయిగా ఆనందంగా నాలాంటి ఒక ఫాలోవర్ని, నిన్ను ఫాలో అయ్యే, నిన్ను ఇన్స్పైర్గా తీసుకునే ఒక ఫాలోవర్గా నేను నీకు చెప్పే చివరి మాటలుగా గుర్తుంచుకొని, అర్థం చేసుకొని, నిన్ను నువ్వు తగ్గించుకొని, అహంకారాన్ని పక్కన పెట్టి సాదా సీదా మనిషిలాగా ఆలోచించి నీ యొక్క ప్రపంచ యాత్రను దిగ్విజయంగా మళ్ళీ మళ్ళీ పూర్తి చేసుకొని లేని వింతల్ని, మాకు తెలియని విషయాల్ని తెలియజేస్తావని కోరుకుంటున్నాను. అన్వేష్, అర్థం చేసుకో.